ముసునూరు హిందూ శ్మశానం అభివృద్ధికై స్థానికులు కొండవీటి శోభనాచలం గొప్ప ఆశయంతో అసౌకర్యాల కొలిమిలో ఉన్న శ్మశానంలో బావి తవ్వించారు. సొంత లాభం కొంత మానుకో, ఎదుటివారికి సాయపడమన్న సూక్తికి కొండవీటి శోభనాచలం స్ఫూర్తిగా
ఈ హిందూ శ్మశానం వద్ద దహన సంస్కారాలు నిర్వహించేటప్పుడు చుక్క నీరు లేక కొన్ని వందల సంవత్సరాలుగా శ్మశాన వాటికలో అసౌకర్యాలు తాండవం చేశాయి. కొండవీటి శోభనాచలం గారు ఇలాంటి పరిస్థితి ఉండకూడదని స్పందించి బావి తవ్వించారు. ప్రస్తుతం వేసవి కాలంలో ఉన్నప్పటికీ కూడా ఆ బావిలో నీరు ఉన్నాయి. దాతలు ముందుకు వచ్చి హిందూ శ్మశానాన్ని తమ వంతుగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.